Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు. కీర్తనలు 4:5. స్తోత్రం దేవా. ప్రియులారా, జాగ్రత్తగా వినాలి. దేవుడు నీతిమంతుల సంతాన పక్షమున ఉన్నాడంట. హల్లెలూయా. ఎవరి నీతిమంతులు అంటే తప్పు చేయని వారా, మరి బూతులు తిట్టిన వారా, మోసాలు చేయని వారా? చాలామంది ఎలా అనుకుంటారు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడంట. మరి ఎవరంటే ఉచితంగా కృప ద్వారా మీరు నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. కాబట్టి దేవుడు మనల్ని నీతిమంతులుగా చేశాడు. ఆయన నీతిమంతుడు కాబట్టి ఆ నీతిమంతుల పక్షాన, దేవుడు చేసిన నీతిమంతుల పక్షాన, దేవుని నీతి ఆపాదించబడిన వారి పక్షాన, వారి సంతానం పక్షాన ఉంటానంటున్నాడు దేవుడు. కాబట్టి దేవుడు నీ పక్షాన ఉన్న నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. వాగ్దానం వారిని నమ్మిన వారు వారి జీవితంలో స్వతంత్రించుకుందరు గాక. ఆమేన్. Thank you Jesus. Hallelujah.